ఆ వ్యక్తి ముందుగా కొన్ని బ్రెడ్ ముక్కలు నోట్లో కుక్కుకున్నాడు. తర్వాత గ్యాస్ నొక్కేసి రోడ్డు పక్కన పార్క్ చేసి ఉన్న ఒక పోలీస్ కార్ని గుద్దేశాడు. ఆ ఇద్దరు ఆఫీసర్లకి ఒళ్ళు మండిపోయింది. కాని ఈ వ్యక్తియో హాయిగా నడుచుకుంటూ వాళ్ల దగ్గరికి వెళ్ళి తన పోలీస్ బ్యాడ్జ్ తీసి రివర్స్లో వాళ్లనే తిట్టాడు. నిజమేంటంటే ముందు రోజు రాత్రి వీడు కారుతో ఒకర్ని గుద్ది చంపేశాడు. తన కార్ విండ్షీల్డ్కి పడిన పగులుని కవర్ చేయడానికే ఈ ప్లాన్ వేశాడు. ఆ ఇద్దరు జూనియర్ ఆఫీసర్లకి కోపంతో ఊగిపోతున్నా అతను వాళ్ళకంటే పెద్ద ఆఫీసర్ కాబట్టి సారీ చెప్పక తప్పలేదు. ఇది అతనికి భలే కలిసొచ్చింది. పగిలిపోయిన విండ్షీల్డ్ బదులుగా కొత్తదొచ్చింది. కాని అతను స్టేషన్కి తిరిగొచ్చేసరికి ఒక ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టారు. ఇంటర్పోల్ నుంచి ఒక నోటీసొచ్చింది. వాళ్ళు ఒక డ్రగ్ డీలర్ కోసం వెతుకుతున్నారు. ఆ డీలర్ ఫోటో చూడగానే వీడి గుండె జారిపోయింది. అది ఎవరో కాదు, ముందు రోజు రాత్రి వీడు కారుతో గుద్దేసిన ఫారినరే. అప్పుడే ఈ విషయం రిపోర్ట్ చేసి ఉంటే బహుశా వీడికి మెచ్చుకోలు దక్కేదేమో. కాని ఇప్పుడు ఏమీ తెలియనట్టు నటించడం తప్ప వీడికి వేరే దార్లేదు. ఆపరేషన్ రోజు టీంలో అందరూ చాలా ఫోకస్డ్గా, సీరియస్గా ఉన్నారు. కాని వీడొక్కడే ఏదో ఆలోచనలలో మునిగిపోయాడు. కెప్టెన్తో ఆ డ్రగ్ డీలర్ అక్కడ లేడని నా గట్ ఫీలింగ్ చెప్తోంది అన్నాడు. కాని కెప్టెన్ వీణ్ణి చూసి నవ్వేశాడు. ఎందుకంటే వీడి గట్ ఫీలింగ్తో వీడెప్పుడూ లాటరీ గెలవలేదు కదా. కెప్టెన్ అయినా సరే టీంని ముందుకు నడిపించాడు. వాళ్ళనుకున్నట్టే అక్కడ ఏమీ దొరకలేదు. వీడు ఖాళీగా ఆ యార్డ్లో తిరుగుతున్నాడు. సడన్గా ఆ రాత్రి కనిపించిన వీధి కుక్క మళ్ళీ కనిపించింది. వీడికెందుకో తేడా కొట్టింది. దాని వెనకాలే వెళ్ళాడు. ఆ ఇనుపగేటు దాటగానే వీడి శరీరం చల్లబడిపోయింది. యాక్సిడెంట్ జరిగింది కరెక్ట్గా ఇదే స్పాట్లో. టైర్ గుర్తులు ఇంకా నేలమీదే ఉన్నాయి. ఆ స్కిడ్ మార్క్స్ని ఎలా దాచాలా అని ఆలోచిస్తుండగా దూరం నుంచి ఒక పోలీస్ కార్ రావడం కనిపించింది. వెంటనే ఏమీ తెలియనట్టు రాళ్లను తన్నుకుంటూ క్యాజువల్గా యాక్ట్ చేశాడు. ఆ కార్ ఆగగానే వెంటనే తన బ్యాడ్జ్ చూపించాడు. నేను డిటెక్టివ్ని, మీరిక్కడేం చేస్తున్నారు అని సీరియస్గా అడిగాడు. ఇక్కడ ఒక హిట్ అండ్ రన్ జరిగిందని రిపోర్టొచ్చింది సార్ అని వాళ్ళు చెప్పారు. ఆ రిపోర్ట్ ఎప్పుడొచ్చింది అని వీడడిగాడు. ఇప్పుడే సార్ అన్నారు. కాల్ చేసిన వ్యక్తి పదిహేనో తారీఖున ఇక్కడ ఒక యాక్సిడెంట్ జరగడం చూశానని, బాడీని డిక్కీలో వేసుకుని తీసుకెళ్లారని చెప్పారు. ఆ మాట వినగానే వీడి ప్రాణం పోయినంత పనైంది. ఎవరు రిపోర్ట్ చేసింది అని గట్టిగా అడిగాడు. కాని ఆ ఆఫీసర్ అదొక పేఫోన్ నుంచి వచ్చిందని చెప్పగానే కాల్ కట్ చేశారని.
అంతలోనే వీడి కొలీగ్స్ కూడా అక్కడికి వచ్చారు. రెండు రోజుల క్రితం ఇక్కడ హిట్ అండ్ రన్ జరిగిందని ట్రాఫిక్ పోలీసులు కన్ఫర్మ్ చేశారు. కెప్టెన్ అప్డేట్స్ అడుగుతుండగా ఒకతను ఏదో గమనించాడు. పైన మూలన ఒక సెక్యూరిటీ కెమెరా ఉంది. ఆ మాటకి వీడి వీపంతా చెమటలతో తడిచిపోయింది. ఆ ఫుటేజ్ నేను చెక్ చేస్తాను అని ముందుకొచ్చాడు. కాని డ్రగ్ ఆపరేషన్లో వీడి పెర్ఫార్మెన్స్ బాలేనందువల్ల కెప్టెన్ ఒప్పుకోలేదు. తన సీక్రెట్ బయటపడే సమయం దగ్గర పడటంతో వీడు వెంటనే ఒక ప్లాన్ వేశాడు. ఆ రోజు రాత్రి సర్వేలెన్స్ రూమ్కి కొన్ని స్నాక్స్ తీసుకువెళ్లి ఇన్ఫర్మేషన్ లాగడానికి ట్రై చేశాడు. వీడి అదృష్టం బాగుంది. ఆ కెమెరాలో కేవలం కారు వెనక భాగం మాత్రమే రికార్డయింది. వర్షం పొగమంచు వల్ల లైసెన్స్ ప్లేట్ అసలు కనిపించకుండా బ్లర్రుగా ఉంది. ఇంకే ఆధారం దొరకలేదు. స్టేషన్కి తిరిగొచ్చాక వీడు తన లైసెన్స్ ప్లేట్ రికార్డ్స్ని డెస్ట్రాయ్ చేద్దామనుకుంటున్న టైంలో సడన్గా ఒక అన్నోన్ నంబర్ నుంచి కాలొచ్చింది.